హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో రెండు కిలోల బియ్యం పిండితోటి గారప్పలు తయారు చేసుకుందాము. ఈ గారప్పలు మసాల్కగా మంచి రుచికరంగా నోట్లో వేసుకుంటే ఇట్లనే కరిగిపోయేటట్టు కరకరలాడే విధంగా మనం ఈరోజు గారప్పలను తయారు చేసుకుందాము. ఇక మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ గారప్పాలు తయారు చేయడానికి ముందుగాల ఒక మిక్సర్ గ్రైండర్లో ఒక మూడు నాలుగు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక పది పదిహేను వెల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, అట్లనే కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక చెంచాడు జీలకర్ర, అట్లనే ఒక రెండు మూడు చెంచాల నీళ్ళు కూడా పోసుకొని వీటన్నిటిని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు రెండు కిలోల బియ్యం పిండిని జల్లెడ పట్టుకొని వేరే ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలి. ఎందుకంటే మనం పిండి కలపడానికి వీలుగా ఉండాలి, అందుకని పెద్ద గిన్నెలో వేసుకోవాలి. ఇక ఇప్పుడు దీంట్లో రెండు చెంచాల కారము, పావు చెంచాడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, రెండు చెంచాల నువ్వులు, రెండు చెంచాల కచ్చపెచ్చ దంచుకున్న ధనియాలు, ఒక నాలుగు గంటల పాటు నానబెట్టిన మూడు చెంచాల శనగపప్పు వేసుకోవాలి. అట్లనే కొంచెం కట్ చేసుకున్న కరివేపాకు, కట్ చేసుకున్న కొత్తిమీరాకు, కట్ చేసుకున్న ఉల్లిఆకు వేసుకోవాలి. అట్లనే మనం గ్రైండ్ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటన్నిటిని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక పొడి పిండిని మంచిగా కలుపుకున్నాక దీంట్లో ఉప్పు కారం కరెక్ట్ సరిపోయినా లేవో ఒకసారి చూసుకోవాలి. ఇక సరిపోతే ఈ పిండిని కొద్దిసేపు పక్కకు ఉంచుకోవాలి. ఇక ఇప్పుడు ఒక గిన్నెల ఒక మూడు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని దీంట్లో ఒక చెంచాడు నెయ్యి కానీ డాల్డా కానీ బటర్ కానీ వేసుకోవాలి. వేసుకొని ఈ నీళ్ళను బాగా మరగనీయాలి. ఇక నీళ్ళు బాగా మరిగినాక స్టవ్ బంద్ చేసుకొని ఈ వేడి నీళ్ళను మనం కలుపుకున్న పొడి పిండిలా కొన్ని కొన్ని పోసుకుంటా ఈ పిండిని మంచిగా కలుపుకోవాలి. వేడి నీళ్ళు ఒకటేసారి పోసుకోవద్దు, అట్లా పోసుకుంటే ఉండలు ఉండలు ఉంటుంది పిండి. కొంచెం కొంచెం కలుపుకుంటా వేడి నీళ్ళను కొన్ని కొన్నిటిని పోసుకొని ఒక చెంచాతోటి కలుపుకోవాలి. చేతితోటి కలపద్దు, పిండి వేడి ఉంటుంది కదా, చేతులు కాలుతాయి. ఇక పిండిని కలుపుకున్నాక ఒకసారి ఈ పిండిని వీడియోలో చూపిస్తున్నట్లు ముద్దలాగా చేసుకొని చూడాలి. మనకు కొంచెం ముద్దలాగా అయింది కదా. ఇక ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని మామూలు నీళ్ళు పోసుకుంటా ఈ పిండి బాగా పలస కాకుండా బాగా గట్టి కాకుండా మెల్లగా నిమ్మలంగా నిదానంగా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా ఈ పిండిని మంచి మెత్తగా దూదులాగా కలుపుకోవాలి. చూసిరి కదా పిండి మనకు ఎంత మంచి మెత్తగా ఉందో. మంచిగా చేయితోటి ఇట్లా ఒత్తితే మెత్తగా ఉండేటట్టు కలుపుకోవాలి. అట్లా కావాలి. ఇక పిండిని మంచిగా కలుపుకున్నాక ఈ పిండిలోకి వెళ్ళి చిన్న పిండి ముద్ద తీసుకొని గుండ్రగా చేసుకోవాలి.
ఇక ఇప్పుడు మనం గారెలు చేసే మిషన్ మీద ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టుకొని దీనికి కొంచెం నూనె రాసుకోవాలి. నూనె రాసుకున్నాక మనం తయారు చేసుకున్న పిండి ముద్దను ఈ మిషన్లో పెట్టి మంచి గుండ్రగా ఒత్తుకోవాలి. మనకు గారప్ప చేసేటప్పుడు అర్థమవుతుంది. కొంచెం బాగా పలసగా వచ్చింది అనుకోర్రి, పిండి కొంచెం పలసగా ఉన్నట్టు, మామూలుగా మందంతో వస్తే పిండి మనకు సరిపోయినంత గట్టిగా ఉన్నట్టు. దీన్ని బట్టి మనకు పిండి పలసగా ఉందా గట్టిగా ఉందా అర్థమవుతుంది. పిండి బాగా పలసగా ఉన్నా కానీ గారెప్పలు మంచి పొంగాయి. ఇక అన్ని గారెప్పలను చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ముక్కుడు పెట్టుకొని దానిలో నూనె వేడైనాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మనం చేసుకున్న గారెప్పలను ఒక్కొక్కటిగా కడాయిలో వేసుకోవాలి. ఇక అన్ని గారెప్పలు వేసుకున్నాక ఒక జాలిగంటతోటి వీటిని ఒకసారి ఒత్తుకొని గారెప్పలను మంచి నూనెలో మునగనియాలి. ఇక గారెప్పలు ఒక దిక్కు మంచిగా వేగినాక వీటిని రెండో వైపు తిప్పుకోవాలి. ఇక రెండో వైపు తిప్పుకొని రెండు వైపులు మంచిగా కాలినాక ఈ గారెలను తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు మంచి రుచికరమైన గారెప్పలు మంచిగా పొంగుతూ కరకరలాడుతూ తయారైపోయినట్టే. చూసిరు కదా గారెప్పలు ఎంత మంచి తయారైనాయో. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇట్లా గారెప్పలు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటాయి, అల్కగా అవుతాయి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.